హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మనం కాటన్ శారీస్ చూద్దాం. ఇవి న్యూ కలెక్షన్ అండి. రోలింగ్ చూడండి, మీకు ఫోల్డింగ్ కూడా ఉంది. రోలింగ్ కూడా ఇంకా ఫోల్డింగ్ పోలేదు. కొత్త కలెక్షన్ వచ్చింది మీకు. ఇంకా అసలు అవుట్ సైడ్ కూడా సేల్కి వెళ్ళలేదండి. ఫస్ట్ టైం ఆన్లైన్ కస్టమర్స్ కోసం ఫస్ట్ వీడియో చేస్తున్నాను మీకు. నిన్న 120 కౌంటీ కూడా అంతేనండి, సేమ్. ఓకేనండి. ఇది ఫస్ట్ వన్ వచ్చి పెసర గ్రీన్కి మెరూన్ స్నఫ్ అండి, డార్క్ అనమాట. బ్లౌజ్ మీద మీకు ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. కింద బార్డర్లో మీకు పైన బంచ్ టైప్ వచ్చి చాలా బాగుంది చూడండి మోడల్. ఇది చిన్న ఏజ్ వాళ్ళైనా ఓకే, పెద్ద వాళ్ళకైనా బాగుంటుంది. చిన్న ఏజ్ వాళ్ళకి కూడా బాగుంటుందండి, ఎందుకంటే బార్డర్ మీద ఫ్లవర్ వచ్చింది కదా, సో దానికోసం అండి. ఇదిగోండి ఇలా ఉంటుంది. మీకు క్లాత్ కూడా చూపిస్తాను. అదిగోండి, మరీ పలుచగా లేదు, అలానే తిక్కగా లేదు, అలా కనిపిస్తూ ఉంది చూడండి. డైలీ వేర్కి బాగుంటాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్. ఓకేనండి. ఆల్రెడీ ఆఫ్లైన్ మీకు సేలింగ్ 20 ఇయర్స్ నుంచి ఉన్న ఆఫ్లైన్ సేలింగ్ అండి. ఆన్లైన్ వచ్చి 9 మంత్స్ అయిందండి స్టార్ట్ చేసి మేము. మీ ఆదరణ చాలా బాగుంది, ముందు కూడా ఇలాగే ఉండాలని కోరుకుంటూ, మీకు ఏదైనా డీటెయిల్స్ కావాలంటే sari cost and sari price and ఇంకేదైనా డీటెయిల్స్ కావాలంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. వాట్సాప్కి సెండ్ చేస్తే నచ్చిన శారీని పిక్ తీసి మీకు అవైలబిలిటీ అండ్ డీటెయిల్స్ చెప్తానండి, ఇబ్బంది ఏమి ఉండదు. నేను కాస్ట్ చెప్పట్లేదండి, వీడియోలో అడుగుతున్నారు. నా దగ్గర వేరే సేల్కి తీసుకెళ్తారండి. ఇదిగోండి బ్లౌజ్కి ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ డిజైన్ దగ్గర. ఇదిగోండి గులాబీ ఫ్లవర్ శారీ మీద ఏదైతే ఉందో అది బ్లౌజ్ మీద వస్తుంది అనమాట. నా దగ్గర సేల్కి తీసుకెళ్తారండి, వాళ్ళు వేరే కాస్ట్కి అమ్ముకుంటారు కదా, సో దానికోసం. ఓకేనండి, మీరేం ఇది ఒకటి కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. మీరు నచ్చిన శారీ నాకు వాట్సాప్ సెండ్ చేయండి, నేను మీకు కాస్ట్ చెప్తాను. ఓకేనండి. నెక్స్ట్ వన్ సీ గ్రీన్కి ఇది గ్రే అండి. మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ బుటీ వచ్చింది మీకు. Grey colour border, blouse sea green అండి. ఇది సీ గ్రీన్కి grey, ash colour, slate colour అంటాం కదా, లైట్ గ్రే అనమాట. కాంబినేషన్ మాత్రం సూపర్ ఉందండి. ఇది లైట్ అంటే ఆరెంజ్ కాదు, కనకాంబరం షేడ్తో ఉన్న పీచ్ కలర్ అంటాం కదా, పీచ్ కలర్. పీచ్ కలర్కి గ్రే కలర్ అండి. ఫ్లవర్ డిజైన్ వచ్చింది మొత్తం. బ్లౌజ్ మీద మీకు బటర్ఫ్లై డిజైన్ వచ్చింది మొత్తం బ్లౌజ్ ఆల్ ఓవర్. ఇది పీచ్ కలర్ అండి, అంటే జూమ్ చేసినప్పుడు మీకు వేరే కలర్ కనిపిస్తుంది. ఇదిగోండి పీచ్ కలర్కి గ్రే కలర్ అనమాట. Flower design all over sari మొత్తం వచ్చింది. Next one yellow. ఇదిగోండి కింద మ్యాంగో డిజైన్ మీకు ఏదైతే బార్డర్ వచ్చిందో అదే బ్లౌజ్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది మొత్తం శారీ. ఇది సింగిల్ కలర్ అండి, టూ సైడ్స్ బార్డర్స్ ఉండదు, సింగిల్ కలరు.
ఇలా సింగిల్ కలర్ మీద బార్డర్ టైప్ ఇస్తారనమాట. చాలా బాగుంది శారీ మాత్రం. ఎల్లో కూడా మంచి ఎల్లో వచ్చిందండి, అటు డార్క్ లేదు అలానే లైట్ కాదు. ఇదిగోండి, ఇది కరెక్ట్ కలర్ అండి. మీకు వీడియోలో 95% మీకు కరెక్ట్ కలర్ శారీ కలర్ వస్తుందండి. దయచేసి ఎవరు పిక్స్ అడగొద్దు, ఎందుకంటే పద్దాక చెప్తారు మేడం మీకు అంత లాగ్ ఎందుకు అని నాకు మెసేజ్లు చేస్తున్నారండి. కానీ ఎందుకు ఇంత చెప్పినా అడుగుతున్నారండి. సో దానికోసం ప్రతి వీడియోలో చెప్పాల్సి వస్తుంది. సో ఓకేనండి. కింద బార్డర్ ఇది సింగిల్ సైడ్ బార్డర్ అండి. బ్రిక్ కలర్కి మీకు అంతే రస్ట్ బ్రిక్ కలర్కి మీకు బ్రౌన్ కలర్కి క్రీమ్ కలర్ అండి. ఆ క్రీమ్ కలర్ మీద ఏ డిజైన్ అయితే వచ్చిందో బ్లౌజ్ అంతా అదే వస్తుంది. Next pink and sea green combination, పిట్టల డిజైన్ వచ్చిందండి. మొత్తం ప్యారెట్స్ వచ్చాయి మొత్తం శారీ మొత్తం పింక్ అండ్ సీ గ్రీన్, చిన్న బుట్టి మీకు బ్లౌజ్ వచ్చింది. ఇలా వస్తుంది ఓవరాల్ లుక్ శారీ ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఆలివ్ గ్రీన్ అండి. ఆలివ్ గ్రే అనొచ్చు, గ్రీన్ అనొచ్చు, గ్రే షేడ్ అనమాట. గ్రే షేడ్లో ఒక షేడ్. ఇందాక ఎల్లో మీద చూసిన డిజైనేనండి ఇది, ఆలివ్ గ్రే మీద చూస్తున్నారు. సేమ్ ఇందాక ఎల్లో మీద ఏ డిజైన్ అయితే చూసారో అదే సేమ్ డిజైను. అది సింగిల్ కలర్ ఎల్లో, ఇది సింగిల్ కలర్ ఆలివ్ గ్రే అండి. చాలా బాగుంది. ఇంగ్లీష్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఇది బాగా వెళ్ళిపోతున్నాయండి, బాగా ఇష్టపడతారు. పళ్ళు చూపిస్తాను. ఇది పళ్ళు, ఓవరాల్ శారీ. ఇది బిస్కెట్ కలర్కి పెసర గ్రీన్ అండి. మధ్యలో ఫ్లవర్స్ బుట్టి, చిన్న బుట్టి వస్తుంది, మళ్ళీ క్రాస్గా నిలువుగా లైన్ వస్తుంది, మళ్ళీ బుట్టి వస్తుంది, మళ్ళీ లైన్ వస్తుంది, మళ్ళీ బుట్టి వస్తుంది. శారీ మొత్తం అలాగే వస్తుంది. క్రీమ్ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్. ఇది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనుకోండి అసలు. ఎప్పుడు మేము స్టార్టింగ్ యూనిట్ ఉన్నప్పటి నుంచి కాంబినేషన్కి ఇది రన్ అవుతూనే ఉందండి ఇదైతే మాత్రం. Next white and pink combination. ఇవి అసలు ఎన్ని శారీస్ వేసామో అన్నీ అయిపోతున్నాయండి, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. సేమ్ అదే డిజైన్ అవే ప్రింట్స్ అడిగి ఉన్నారు, అందుకని రీస్టాక్ చేసాము. వైట్ అండ్ డైమండ్ షేప్స్ వస్తాయి మీకు. ఇది వైట్ పింక్ శారీ మొత్తం ఇలాగే ఉంటుందండి. వైట్ ఇట్లా పింక్ డైమండ్ షేప్స్తో ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ కూడా వైట్ అండ్ పింక్ కాంబినేషన్. ఇది క్రాస్ టైప్స్ అండి. ఒక వైట్ ఒక పింక్, ఒక వైట్ ఒక పింక్, క్రాస్ టైప్స్ వస్తుంది, ఇలాగే ఉంటుంది. ఇది క్రాస్ టైప్స్. ఇందాకేమో డైమండ్ షేప్ వస్తుంది, ఇది క్రాస్. నెక్స్ట్ అండి ఇది నెమలి పింఛం కలర్ అండి. నెమలికంఠం కలరు, కింద బార్డర్ నెమలికంఠం బ్లూ, ఇట్లా డిజైన్ కింద కొంచెం బిగ్గుగా వచ్చి ఇలా వస్తుంది, బాగుంటుందండి ఇది అసలు. ఇది ఒక కనకాంబరం కూడా, కనకాంబరంలో కూడా ఇది ఒక షేడ్ అండి, ఎంత బాగుందో అసలు. ఇది ఇంతవరకు మధ్యలో కలరు నెమలి కంఠం బ్లూ వస్తుంది, కానీ ఇది మధ్యలో కొత్త కాంబినేషన్ అండి, చాలా బాగుంది.
ఇది light and dark green combination, light parrot చిలకాకు పచ్చ లెమన్ ఎల్లో షేడ్తో ఉన్న గ్రీన్ అనమాట. దాని పెస గ్రీన్ బార్డర్ చాలా చాలా బాగుంది. లీఫ్ డిజైన్ వచ్చింది సన్నగా. కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది ఆరెంజ్కి బిస్కెట్ కలర్ కుండల డిజైన్ అండి. పార్ట్స్ ఉంటాయి కదా కుండలు, కుండల డిజైన్ అనమాట. బ్లౌజ్ ఆల్ ఓవర్ కూడా కుండల డిజైన్ వస్తుంది. ఆరెంజ్లో కూడా ఇది ఒక రస్ట్ షేడ్లా వచ్చిందండి, బాగుంది. ఆరెంజ్కి ఆరెంజ్ కూడా కాదు, బ్రౌన్ అనుకోవాలి. ఇప్పుడు మీకు యాస్టీస్ శారీ కరెక్ట్ కలర్ కనిపిస్తుందండి, ఇదే ఉంటుంది యాస్టీస్ మీకు. ఇది లైట్ ఎల్లోకి పెసర గ్రీన్, లైట్ ఎల్లోకి పెసర గ్రీన్ బార్డర్ వచ్చింది. కిందలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది బార్డర్లో. పైనంతా చిన్న బుట్టి వచ్చి ఇలాగ వస్తుంది. బాందిని డిజైన్ బ్లాక్ అండి, బాగుంది. లైట్ ఎల్లోకి పెసర గ్రీన్. మీకు ఇదే శారీస్ 4-5 ఉంటాయండి. ఒక్కొక్క శారీ మీరు అవైలబిలిటీ అడిగి పేమెంట్ చేయొచ్చండి. నచ్చిన శారీని పిక్ తీసి సెండ్ చేస్తే నేను అవైలబిలిటీ చెప్తాను. ఎందుకంటే ఒక్కొక్క చీర 5-6 చీరలు వేస్తాం. కొన్ని కొన్ని కలర్స్ రన్నింగ్ కలర్స్ 10 వరకు కూడా వేస్తాం. ఇది క్రాస్ టైప్స్ అండి. పెసర green cream and magenta shade అండి. ఇది మజంతాలో ఇది కొంచెం ఇది ఒక డార్క్ షేడ్ అనమాట. చాలా చాలా బాగుంది. Next red and olive grey, olive grey మీద ఈ డిజైన్ వచ్చింది. ఇది హాఫ్ బార్డర్. రెడ్ మీద కూడా చిన్న మీకు బార్డర్లో ఏదైతే వచ్చిందో అది బ్లౌజ్ వచ్చింది. రెడ్ మీద కూడా చిన్న ప్రింట్ ఉంది చూడండి, అది మీకు లాంగ్లో కనిపించదని మేము జూమ్ చేసి చూపించాను. లీఫ్ డిజైన్ ఉంది. ఇది ఓవరాల్ లుక్ శారీ అండి. అసలు ఇవైతే మామూలుగా లేదండి కాంబినేషన్ కానీ. ఇది నెమలికంఠం కలర్కి మీకు ఎల్లో వచ్చింది. ఇది సింగిల్ సైడ్ డిజైన్ ఇలా ఉంటుంది. అదే డిజైన్ బ్లౌజ్ మీద పైన నెమలికంఠం కలర్ మీద ఇదిగోండి చిన్న బుట్టి ఇలా వచ్చింది చూడండి, చాలా బాగుంది. డిజైన్ బాగుంది మెయిన్.
మీకు ఒక్కొక్క చీరని చాలాసేపు చూపిస్తున్నానండి. మీరు వీడియోలోనే చూసి చెక్ చేసుకుని ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ పిక్స్ మాత్రం ఎవరు అడగకండి. అసలు పిక్స్ పెడితే అసలు ఏదో కలర్ వచ్చేస్తున్నాయండి, అక్కడ శారీ ఉన్న కలరే రావట్లేదు. మళ్ళీ నేను వీడియో తీసి పెట్టి ఇదంతా చాలా ఇబ్బంది అవుతుంది. సో అది వీడియోలో చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. సేమ్ బుట్టి, ఇది ఇందాక దాని మీద బుట్టియే బాగుంది. బార్డర్ డిజైన్ మారింది. మీకు ఆలివ్ గ్రేకి మెంతి ఎల్లో అండి. ఇష్ట కాంబినేషన్ చూసారండి. ఇంగ్లీష్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఎంత టెంప్టింగ్ కలరో ఇది. ఆలివ్ గ్రేకి మెంతి ఎల్లో కాంబినేషన్. ఇది లైట్ గ్రేకి మెంతి ఎల్లో. అది ఇందాక ఆలివ్ గ్రే, ఇది లైట్ గ్రే, మామూలు గ్రే. చిన్న రోజెస్ బుట్టి వచ్చింది, బాందిని బ్లాక్ లాగా వచ్చింది, బాగుంది బార్డర్. ఇది ఈ శారీకి అసలు బ్లౌజ్ వేస్తే అది ఆ శారీ కడితే ఎంత క్లాసీగా ఉంటుందండి కాంబినేషను, చాలా క్లాసీగా ఉంటుంది కదా. ఇది కూడా గ్రే అండి. గ్రేకి మీకు single side border peacock design వచ్చింది. ఇది కలంకారీ ప్రింట్ స్టైల్లో వచ్చింది చూడండి ఎంత బాగుందో. పీకాక్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ మొత్తం ఈ డాట్స్ ఇది వస్తుంది. పైన ప్లెయిన్ అండి, మీకు పైన అంతా plain, single side border design. ఇది చాలా బాగుంది చూడండి. ఇది గ్రే పళ్ళు. ఇది బిస్కెట్కి పింక్, పింక్ కూడా కాదు, ఉల్లిపొట్టు కలర్, సపోటా కలర్ అంటాం కదా, ఆ షేడ్ అనమాట. లైట్ బిస్కెట్ మీద ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుందంటే క్లాసీ కలరు, చాలా చాలా బాగుంది combination. Same as it is colour అండి, బార్డర్ కలర్ కూడా వీడియోలో. Next one black and olive green. ఇది బ్లాక్ మీద మంచి ఆలివ్ గ్రీన్ వచ్చింది, చాలా బాగుంది. ఇది సింగిల్ సైడ్ బార్డర్ అండి. మీకు బార్డర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ మొత్తం అదే వస్తుంది. ఇది ఓవరాల్ శారీ. పళ్ళు. ఇందాక ఎల్లో అండ్ పెసర గ్రీన్ బ్లాక్ ప్రింట్తో ఫ్లవర్ డిజైన్ వచ్చింది. చాలా ఉన్నాయండి శారీస్ అన్నాను కదా. ఇదిగోండి ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర రెండు కనిపిస్తాయి, ఎదురుగా పెట్టాను. ఇవి ప్రతి శారీ కూడా 5 5 6 6 అలా వేస్తామండి మేము.
ఆల్మోస్ట్ అందరికీ దొరుకుతాయి, ఎప్పుడో ఒకసారి రేర్గా అయిపోతాయి. నిన్నటి వీడియోలో ఒకే కలర్ అసలు ఎంతమంది అడిగారు, సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వచ్చింది. అట్లా కొన్ని కలర్స్ మాత్రం ఎన్నేసినా అయిపోతాయి. ఇది మెంతి ఎల్లోకి ఆరెంజ్ బార్డర్ అండి. ఆరెంజ్ బ్లౌజ్ వస్తుంది, ఆరెంజ్ బార్డర్. ఇందాక ఎల్లోకి మెంతి, ఇది violet brick colour and light colour biscuit colour అండి. మూడు కలర్స్ కాంబినేషన్. ఇందాక క్రాస్ స్ట్రైప్స్ ఇందాక కూడా సేమ్ ఇదే చూసారు, కానీ కలర్స్ వేరు. ఇదే మోడలు ప్యాటర్న్ మీకు అది కూడా చూపిస్తాను పక్క పక్కన పెట్టి. Cream violet and biscuit colour అండి. ఇది ఆరెంజ్లోనే ఇది ఒక షేడ్. ఇదిగోండి, ఇదేమో మజంతా గ్రీన్ అండ్ క్రీము, ఇదేమో వైలెట్ అండ్ ఈ కాంబినేషన్. నెక్స్ట్ ఆలివ్ గ్రేకి ఆరెంజ్ మీద క్రీమ్తో ప్రింట్ అండి, చాలా బాగుంది. ఎలిఫెంట్, ఇది butterfly design, elephant flower pot అమ్మాయి డిజైన్. కింద బార్డర్లో ఏదైతే వచ్చిందో బ్లౌజ్ అదే వస్తుంది. ఇది హాఫ్ బార్డర్ యాస్టీ శారీ. కరెక్ట్ కలర్ ఉన్నాయండి వీడియోలో, కరెక్ట్ కలర్లు ఉన్నాయి. ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. ఇది పళ్ళు. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. కాస్ట్ అండ్ డీటెయిల్స్ ఏదైనా కావాలంటే వాట్సాప్కి సెండ్ చేస్తే నచ్చిన సరే నేను డీటెయిల్స్ చెప్తాను. ఓకేనండి. ఇదిగోండి, ఇది light and dark green combination. ఇందాక మీకు ఒకటి చూపించాను కదా లతల డిజైన్, ఇది పీకాక్ డిజైన్ వచ్చింది. సేమ్ కాంబినేషన్ అండి. కింద బార్డర్ కూడా సేమే, మధ్యలో ఆల్ ఓవర్ డిజైన్ మారింది, అది ఆల్ ఓవర్ వచ్చింది, ఇది పీకాక్ డిజైన్ వచ్చింది. అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, సేమ్ ఇందాక చూపించింది. ఇది లతల డిజైను, ఇది పీకాక్ డిజైన్. ఇట్లా సేమ్ కాంబినేషన్స్ చాలా ఉంటాయండి శారీస్ మా దగ్గర. ఇది ఎల్లో అండ్ మెజంతా కాంబినేషన్, చిన్న బుట్టి వచ్చి చాలా క్లాస్గా వచ్చింది. ఇదిగోండి, మీకు ఇందాక ఫస్ట్ వన్ చూపించాను sari, pastel green and violet, sorry dark snuff colour. ఇదే కాంబినేషన్ చూడండి. 5 చీరలు అండి, 5 చీరలు. మళ్ళీ వేరే కాస్ట్లో ఇంకో 5 ఉంటాయి, మళ్ళీ వేరే ఇంకా హై రేంజ్లో ఇంకో 5 ఉంటాయి, అట్లా అనమాట. ఇదిగోండి, బ్లాక్ ఆలివ్ గ్రీన్ కూడా అంతే, 3-4 శారీస్ వరకు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్గా నా చేతి కింద ఉన్నాయి, చూపిస్తున్నాను మీకు. ఇది వచ్చి సీ గ్రీను, ఇక్కత్ డిజైన్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. బార్డరు ఇక్కత్ డిజైన్లా వచ్చింది, చాలా బాగుంది. బార్డర్ ఇలా వస్తుంది, పైన బుట్టి మొత్తం ఇలా వస్తుంది శారీ. ఇది సీ గ్రీన్ అండి. సీ గ్రీన్లో కూడా ఒక షేడు చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చి చిన్న బుట్టి వస్తుంది మొత్తం ఆల్ ఓవర్.
ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. ఇక్కత్ డిజైన్ వచ్చిందండి, చాలా బాగుంది కాటన్ మీద ఇది. ఇది ఆల్రెడీ ఆఫ్లైన్ 20 ఇయర్స్ నుంచి ఉన్న ఆఫ్లైన్ సేలింగ్ అండి. ఆన్లైన్ వచ్చి 9 మంత్స్ అయిందండి స్టార్ట్ చేసి. మీ ఆధార్ చాలా బాగుంది. కలర్స్, క్లాత్ మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదండి, బాగుంటుంది. శారీ వచ్చి 560 ఉంటుందండి. బ్లౌజ్ వచ్చి 95, శారీ పన్నా ఉంటుంది. ఇది బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ క్రీమ్తో చాలా బాగుంది. మీకు బార్డర్లో ఏదైతే వచ్చిందో బ్లౌజ్ అదే డిజైన్. ఇది అసలు హాట్ కేక్స్ అండి. బ్లాక్ శారీస్ మాత్రం అసలు బాగా అడుగుతారు. కాకపోతే ఇది లావెండర్కి గ్రే అండి. లావెండర్ లైట్ కూడా కాదు, అలానే వైలెట్ డార్క్ కాదండి, మధ్య మీడియం షేడ్ వచ్చింది. లావెండర్కి గ్రే చాలా బాగుంది. ఇది హట్ వెల్ కొబ్బరి చెట్ల డిజైన్తో చాలా బాగుంది. ఓవరాల్ శారీ లుక్ ఇది లావెండర్కి గ్రే అనమాట. చాలా బాగుంది శారీ. ఓకేనండి, ఇది overall look. Next one light బిస్కెట్లోనే ఇది ఒక డార్క్ అండి, చింతపిక్క లైట్ పొర అనమాట. ఉల్లి పొర లోపల పొర ఉంటుంది కదా, లైట్ కలర్, ఆ షేడ్ అనమాట. చాలా చాలా బాగుంది. దానికి గ్రే కలర్తో బటర్ఫ్లై డిజైన్ వచ్చి ఇదేమో ఈ డిజైన్ అలా ఫ్లవర్ డిజైన్ చాలా ఆల్ ఓవర్ వచ్చింది. చాలా బాగుందండి కాంబినేషన్. లైట్ చింతపిక్క షేడ్ అండి ఇది, చాలా బాగుంది. కాంబినేషన్ కూడా చాలా చాలా బాగుంది, డిజైన్ కూడా బాగుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు please like, share and subscribe అండి. వీడియో స్కిప్ చేయకుండా చూసి మీరు మీ కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ఛానల్ మరి కొంతమందికి నా కలెక్షన్ రీచ్ అవుతుందండి. సో తప్పకుండా కలెక్షన్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియో అయినా సరే మీరు స్కిప్ చేయకుండా చూస్తే నేను కలర్ కాంబినేషన్స్ చెప్తున్నాను. డైయింగ్ కదండి, కొంచెం మారుతాయి, సో దానికోసం. ఓకేనండి. ఓకే అండి, thank you so much అండి. Thank you for watching.